డిమాండ్ల అంటే మనకు ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్లు, ఉద్యోగుల డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. అందుకే కమిటీ అయితే వేసాం. వీఆర్ఎస్ అర్హత వల్లే, వీఆర్ఎస్ అక్కడ మనకి అంటే బీఆర్ఎస్ ఏదైతే ఉందో దాని అసమర్థత వల్ల ఇలా అయితే జరిగింది. 1,00,000 కోట్ల అప్పు అయితే చేశారు, అయినా జీతాలు ఆలస్యం, మా ప్రభుత్వం గాడిలో పెడుతుంది అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేల కోట్లతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, అయినప్పటికీ రాష్ట్ర ప్రజలపై అదనంగా ఒక్కో రూపాయి కూడా భారం వేయలేదని రేవంత్ రెడ్డి అని చెప్పారని చెప్పేసి అన్నారు. ఉద్యోగులకు మొదటి తారీఖునే జీతాలు అయితే చెల్లిస్తూ ఉన్నాం, ఉద్యోగుల సమస్యలకు సమయం తీసుకొని పరిష్కరిస్తామని చెప్పేసి సీఎం స్పష్టం చేసిన డిప్యూటీ సీఎం చేశారని చెప్పేసి డిప్యూటీ సీఎం తెలియజేశారు. గత పాలకులు 7 లక్షల కోట్ల అప్పులు చేసి ఏనాడు ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తేదీన జీతాలు ఇవ్వలేదని, బీఆర్ఎస్ పాలకుల్లాగా ఉద్యోగులను భయపెట్టి ఏనాడు 15వ తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేదని, వారిలాగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గాలికి వదిలేయలేదని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నారంటే ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా చేస్తాం, అన్నీ వారికి చేయాల్సినవి అన్నీ కూడా చేస్తాం, కాకపోతే మాకు కొంత టైం అయితే కావాలని చెప్పేసి వీరైతే అంటున్నారు. కొంత టైం అయితే ఇవ్వండి, తర్వాత మీకు ఉద్యోగులకు చేయాల్సిన మీ డిమాండ్లన్నీ కూడా మేమైతే పరిష్కరిస్తామని చెప్పేసి ఇలా ముఖ్యమంత్రి భట్టి అయితే తెలియజేయడం అయితే జరిగింది విక్రమార్క గారు. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.